gongadi trisha యువ సంచలనం. అండర్-19 మహిళా వరల్డ్ కప్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి జట్టును విజయ తీరాలకు చేర్చింది. వరల్డ్ కప్ గెలవటంలో కీలక పాత్ర పోషించింది. త్రిష ఈ స్థాయికి రావడంలో ఆమె తండ్రి త్యాగాలున్నాయి. తన కెరీర్నే కాదు, పుట్టి పెరిగిన ఊరిని కూతురు కోసం వదిలిపెట్టాడు. అంతేకాదు, కూతుర్ని క్రికెటర్గా తీర్చిదిద్దేందుకు ఆమెకు కోచ్గానే కాదు, డ్రైవర్గా కూడా మారాడు. ఇలా అతడి కొన్నేళ్ల శ్రమకు దక్కిన ఫలితమే ఇప్పుడు త్రిష అద్భుతమైన ఆట. కూతురి అద్భుతమైన ఆల్రౌండ్ ప్రదర్శన ఆ తండ్రి ఇన్నేళ్లు పడ్డ కష్టాలను, అవమానాలను మర్చిపోయేలా చేసింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా bhadrachalam నివాసి గొంగిడి రామిరెడ్డి ఓ ప్రైవేట్ సంస్థలో ఫిట్నెస్ ట్రైనర్. అతడికి క్రీడలంటే ఎంతో ఇష్టం. అందుకే తనకు పుట్టబోయే బిడ్డను అటువైపు నడిపించాలని నిర్ణయించుకున్నాడు. కానీ అతడికి ఆడపిల్ల పుట్టింది. అయినా ఏ మాత్రం నిరాశ చెందకుండా ఆ అమ్మాయినే క్రీడాకారిణిగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నాడు. ఆయనే కోచ్గా మారి కూతుర్ని క్రీడల వైపు నడిపించాడు. ఒక్కగానొక్క కూతురు త్రిషకు ఏ క్రీడల్లో ఆసక్తి ఉందో గుర్తించే ప్రయత్నం చేశాడు రామిరెడ్డి. మొదట టెన్నిస్, బ్యాడ్మింటన్ ఆడించిన ఆయన చివరకు కూతురుకు cricket సరిగ్గా సరిపోతుందని భావించాడు. ఆమె కూడా క్రికెట్పై మక్కువ చూపించేది. తండ్రితో కలిసి cricket మ్యాచ్లు ఆసక్తిగా చూసేది. ఇలా కూతురి ఇష్టం, తన ఆలోచన ఒకటే కావటంతో త్రిషాను cricket వైపు నడిపించారు రామిరెడ్డి. ఇలా ఆడబిడ్డను cricket చెయ్యడమేంటని చాలామంది అవమానించారు. ఆర్థిక కష్టాలు ఎదురయ్యాయి. అయినా ఆ తండ్రి వెనకడుగు వెయ్యలేదు. చివరికి కూతురు కెరీర్ కోసం తన కెరీర్నే వదులుకున్నాడు. ఫిట్నెస్ ట్రైనర్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి కూతురు కెరీర్ పైనే పూర్తిగా ఫోకస్ పెట్టాడు. చివరికి పుట్టి పెరిగిన ఊరిని వదిలేసి కూతురికి మెరుగైన cricket శిక్షణ కోసం హైదరాబాదుకు వలస వెళ్లాల్సి వచ్చింది. కూతురు త్రిషాను ఎలాగైనా టీమిండియా క్రికెటర్గా చూడాలన్నది రామిరెడ్డి కల. అది సాకారం చేసేందుకు ఆయన ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడ్డాడు. తన ఉద్యోగాన్ని, పుట్టి పెరిగిన ఊరిని వదిలేసి కుటుంబంతో హైదరాబాద్కు మకాం మార్చాడు. త్రిషాను సికింద్రాబాద్లోని సెయింట్ జాన్స్ cricket అకాడమీలో చేర్చాడు. ఒకవైపు cricket, మరోవైపు చదువు, ఇలా రెండిటిని బ్యాలెన్స్ చేయిస్తూ కూతుర్ని ముందుకు నడిపించాడు. తండ్రి తన కోసం చేస్తున్న త్యాగాలను చూస్తూ పెరిగిన త్రిష ఆయన కలను నెరవేర్చేందుకు మరింత కష్టపడేది. ఇలా క్రికెట్లో మెలకువలు నేర్చుకుని కసితో ఆడేది. ఇలా అటు బౌలింగ్, ఇటు బ్యాటింగ్లోనూ అదరగొట్టేది. చాలా తక్కువ సమయంలోనే అద్భుతమైన క్రికెటర్గా గుర్తింపు పొందింది త్రిష.
హైదరాబాద్లో జరిగే వివిధ స్థాయి cricket పోటీల్లో పాల్గొంటూ మంచి ఆల్రౌండర్గా గుర్తింపు పొందింది. దీంతో 2017, 2018 సీనియర్ మహిళల T20 లీగ్లో హైదరాబాద్ తరపున ఆడే అవకాశం వచ్చింది. అందులో రాణించిన త్రిషకు 2021, 2022 ఆంధ్రప్రదేశ్లో జరిగిన సీనియర్ ఉమెన్స్ ఛాలెంజ్ ట్రోఫీలో భారత్ బి తరపున ఆడే అవకాశం వచ్చింది. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్లిన త్రిషకు 2023లో మహిళల అండర్-19 టీంలో చోటు దక్కింది. ఈ ఏడాది జరిగిన మహిళల అండర్-19 వరల్డ్ కప్ ఆడింది. ఫైనల్లో 24 పరుగులతో హయ్యెస్ట్ స్కోరర్గా నిలిచింది. అండర్-19 వరల్డ్ కప్లో అటు బౌలింగ్లోనూ ఇటు బ్యాటింగ్లోనూ ఆల్రౌండ్ ప్రతిభ చూపించి వరల్డ్ కప్ గెలవటంలో కీలక పాత్ర పోషించింది మన తెలుగమ్మాయి త్రిష. అందుకే ఇప్పుడు త్రిష పేరు మారుమోగిపోతుంది.